Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో వన్ వీక్ అయిపోయింది వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇవాల్టి వ్లాగ్లో మా వారైతే లీవ్కి వెళ్ళి వచ్చేసారండి. సో లాస్ట్ సండే వచ్చారు. సో అమ్మ ఏం పంపించిందో చూద్దాం. సో ఈరోజు వీడియోలో మీకు అమ్మ ఏం పంపించిందో నా కోసం మీతో షేర్ చేసుకుంటాను. గోంగూర అండి. సో గోంగూర ఎన్ని మంత్స్ అయిపోయిందండి గోంగూరను చూసి, గోంగూరను తిని. సో ఇదైతే గోంగూర తీసుకొచ్చారు. సో ఆకులన్నీ తీసేసి వీటిని మేము బ్యాక్ మా బ్యాక్ సైడ్ మట్టిలో నాటుదాం అనుకుంటున్నామండి. అందుకనే గోంగూర తీసుకొని రమ్మన్నా. సో ట్రైన్లోనే టూ డేస్ జర్నీ కదండి, సో వాడిపోయింది. సో చూడాలి, ఆకులన్నీ తీసేసి వాటిని వేసి చూడాలి, వస్తే వచ్చాయి లేదంటే లేదు, ట్రై చేద్దాం వేసి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం, ఏం తీసుకొచ్చారు. ఒక టెన్ డేస్ లీవ్కి వెళ్ళినా మంచిదే అయిందండి. సో కారం, చింతపండు ఇవన్నీ అయిపోయినాయి, ఇవన్నీ పట్టుకొని వచ్చారు. సో ఇదేంటి అంటే వామ్మర్క్ అండి. సో మా చిన్నప్పుడైతే మేము తాగేవాళ్ళమి, స్టమక్ పెయిన్కి, దగ్గుకి బాగా పనిచేస్తుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ చిన్నప్పుడు కూడా మీరు యూజ్ చేశారో లేదో. సో ఇప్పుడు మా పిల్లల కోసం తెప్పించాను నేను. సో ఇది వచ్చేసి చింతపండు. సో ఇక్కడ చింతపండు కూడా బాగోదండి. సో చింతపండు పిక్కలు ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ, అసలు బాగోదు. సో ఎప్పుడొచ్చినా కారం చింతపండు మాత్రం తెచ్చుకుంటాం మేము. ఇంకా snacks, mixer packets, boondi packet, ఇవి ఈ టూ ప్యాకెట్స్ అమ్మమ్మ ఇచ్చిందంట. ఇంకా నెక్స్ట్ మా వారు కూడా చాలా కొన్నారంట. సో ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా అవే. ఇంకా మన సైడ్ మిక్సర్స్ అవి ఇక్కడ దొరకవు కదండి. సో ఇవి ఇలాంటివి కూడా దొరకవండి, నువ్వుండలు, పప్పుండలు అసలు ఇలాంటివి ఏమీ ఇక్కడ ఉండవు. సో మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఆన్లైన్లో, లేదంటే మా క్యాంటీన్లో అప్పుడప్పుడు దొరుకుతాయి. సో మిక్సర్స్ అవి అయితే మాత్రం దొరకవు. సో మన సైడ్ మిక్సర్స్ అయితే దొరకవు. సో అందుకనే మా రుత్విక్ బాబుకి స్నాక్స్ కోసం స్కూల్కి పెట్టడానికని తెచ్చారు. చెగోడీలు, తర్వాత బూందీ ప్యాకెట్, నువ్వుండలు, పప్పుండలు. సో ఇంకా ఇదే మిక్సర్, ఇదొక మిక్సర్. సో ఇవన్నీ తీసుకొచ్చారండి. సో ఇవన్నీ మా వారు మార్కెట్లో తీసుకున్నారంట. Little heart biscuits. So చాలా రోజులైందండి మన సైడ్ ఫుడ్ తిని. సో చూస్తేనే కడుపు నిండిపోయింది. సో ఈ వన్ మంత్ ఈ స్నాక్స్ వాడుకుంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ లీవ్కి వెళ్తామండి. సో నవంబర్లో వెళ్తాము, అప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చు. సో నేనే ఇంట్లో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంక ఈ నువ్వుండ్లు, పప్పుండ్లు ఇలాంటివన్నీ కూడా స్కూల్ స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది కదండి. సో ఈ వన్ మంత్ వీటితో గడిపేయాలి. ఇంకా ఏమున్నాయి చూద్దాం రండి బ్యాగ్లో. సో స్నాక్స్ అయితే అయిపోయినాయండి. సో అసలైనవి తెచ్చారో లేదో చూడాలి.
నెక్స్ట్ స్వీట్ బాక్సెస్ తీసుకొచ్చారండి విశాఖ డైరీ నుంచి. సో మన వైజాగ్లో విశాఖ డైరీలో అయితే ఎప్పుడు మేము స్వీట్స్ తీసుకుంటాం వచ్చేటప్పుడు. మిల్క్ కోవా అండ్ దూద్పేట ఎక్కువ తీసుకుంటారు. ఈసారి టూ బాక్సెస్ కూడా దూద్పేట తీసుకున్నారు. సో నెక్స్ట్ ఇంకేంటి, ఇవేంటి పచ్చళ్ళండి. సో పచ్చళ్ళు కూడా తీసుకొచ్చారండి. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు లీవ్కి వెళ్తే పచ్చళ్ళు తెచ్చుకోవాలని చెప్పి. సో టమాటో అండ్ గోంగూర తీసుకొచ్చారు. ముందే తెలుసు నాకు, ఎందుకంటే తీసుకున్న తర్వాత చెప్పారు కాబట్టి. So half K G half K G తీసుకున్నారు. సో మేము ఇక్కడ క్యాంటీన్లో చూస్తామండి. అండ్ మన సైడ్ పచ్చళ్ళలా ఉండవు ఇక్కడ. సో ఆల్ మిక్స్, తర్వాత వెజిటేబుల్ పికల్స్, ఎక్కువగా ఉసిరి ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. కానీ మన టేస్ట్ ఉండదండి పచ్చళ్ళు. సో మన టేస్టే రావు అసలు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంత తినాలనిపించదు, అంత టేస్టీగా ఉండవు. సో ఏదైనా మన ఆంధ్ర ఫుడ్ మన ఆంధ్ర ఫుడే. సో గోంగూర అండ్ టమాటీ పచ్చడి. సో చాలండి, రోజుకు ఒక ముద్ద తినేస్తే కడుపు నిండిపోతుంది. సో ఇంకా నెక్స్ట్ ఏం తీసుకొచ్చారో చూద్దాం. సో ఇంకా ఇది కూడానండి, ఇది కూడా టమాటో పికెల్. ఫస్ట్ ఒక దగ్గర తీసుకున్నారంట. సో బాటిల్ తీసుకున్నారంట, తర్వాత పక్కన ప్యాకెట్స్లో మళ్ళీ ప్యాక్ చేయించారంట. ఇది కూడా టమాటో పికెల్. మీలో ఎంతమంది డైలీ లంచ్లో కానీ లేదంటే మార్నింగ్ పెరుగన్నంతో కానీ ఈ పికిల్స్ తింటారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నాకైతే చాలా ఇష్టం అండి. కానీ నా నేను ప్రెగ్నెన్సీ టైంలో నుంచి మానేశాను, ఎక్కువ వెయిట్ చేసేస్తుందని చెప్పేసి. సో ఇప్పుడు కూడా అంటారు ఏదో ఒక్క స్పూనే కానీ అన్నం అన్నం మొత్తం తినేయొద్దని. ఇంకా ఇవైతే అమ్మ పంపించింది. సో ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. అమ్మకి చెప్పాను చింతపండు, కారం, గరం మసాలా మాత్రం పక్కాగా పెట్టమన్నానండి. ఎందుకంటే మా అమ్మ చేసిన గరం మసాలా సో నాన్ వెజ్కి మంచి టేస్ట్ వస్తుంది అసలు. సో చాలా బాగా చేస్తుంది గరం మసాలా మాత్రం. సో కారం కూడా బాగా ఆడిస్తుందండి. సో నా కర్రీస్ ఇంత టేస్టీగా రావడానికి కారణం మా అమ్మ చేతి గరం మసాలా అండ్ మా అమ్మ చేసిన కారం. సో మా అమ్మ చేయలేదు, అదే అవన్నీ ఎండపెట్టేసి మిక్ మిల్లుకి ఇస్తుంది కదా, సో బాగా వస్తాయండి. సో గరం మసాలా ఇది కూడా బాగా ఆడిస్తుంది, సారీ మిక్సీ పట్టిస్తుంది మా అమ్మే, అవి ఫ్రై చేసేసి మిక్సీ పడుతుంది. నా నాన్ వెజ్ కర్రీస్కి సీక్రెట్ మాత్రం మసాలానే అండి, గరం మసాలా. సో నిజంగానే చాలా టేస్టీగా ఉంటాయి, అది వేస్తే చాలు రుచి వచ్చేస్తుంది. ఇంకా చికెన్ మసాలా, ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ యూజ్ చేయనండి. సో అందుకనే ఎప్పుడు నేను ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు మాత్రం కారం, గరం మసాలా మాత్రం మర్చిపోను, అవి మాత్రం తెచ్చుకుంటాను. ఇదిగోండి ప్యాక్ చేసింది. ఇంకా ఫోన్ చేసి చెప్తుంది తక్కువ అయిపోయిందమ్మా, మీరు మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తారు కదా అప్పుడు ఎక్కువ పెడతానని చెప్పేసి. అది చాలండి నాకు సరిపోతుంది. సో మళ్ళీ వెళ్తే అప్పుడు తెచ్చుకుంటాము. సో ఇంకా ఇది వచ్చేసి కారం అనుకుంటానండి, కారమే. సో ఇంకా జంతికల పిండి కూడా పంపించిందండి. సో జంతికలు చేసేస్తానన్నది, మళ్ళీ నేను పిండి పంపించేయమన్నాను, ఇక్కడ నేను చేసుకుంటాను, ఎప్పుడు కావాల్సితే అప్పుడు తినడానికి అని చెప్పేసి జంతికల పిండి ప్యాక్ చేసేయమన్నాను. మళ్ళీ పాపం మా అమ్మ చేసి, ఇప్పుడు ఈ మధ్యన మా మమ్మీకి కూడా హెల్త్ బాగోట్లేదు, సో ఇంకెందుకని చెప్పి నేను ప్యాక్ చేసేయమన్నాను. సారీ, కారం అనుకున్నానండి, కారం కాదు, పసుపు కుంకుమ. నేను అవి చెప్పనే లేదండి పంపించమని, పంపించింది. పోనీలేండి, ఇంకా నెక్స్ట్ దసరా ఇవన్నీ వస్తున్నాయి, నేను కూడా పూజలు చేసుకుంటాను కదా, సో మంచిదైంది పంపించింది. ఇంకా అవి మంచం మీద పెట్టకూడదు కదా, కింద పెట్టేశాను కవర్ వేసి. సో పసుపు కుంకుమ పంపించింది. మన పసుపు కుంకుమ ఇక్కడ, పసుపు అంటే ప్యాకెట్స్ దొరుకుతాయి కానీ మన కుంకుమ దొరకదు ఇక్కడ, సింధూర సింధూరే దొరుకుతుంది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి జంతికల పిండి, ఇది వచ్చేసి వరిపిండి అండి. సో వరిపిండి పెట్టమని చెప్పాను మళ్ళీ నేను. సో ఇక్కడ ఎందుకంటే నేను ఎండపెట్టి మిక్సీ పట్టించుకున్న అంత మెత్తగా రాదండి పిండి, సో అందుకనే పంపించమన్నాను. వరిపిండి కూడా పెట్టింది కొంచెం. సో ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ అయిపోయినాయండి. సో ఇవి తీసుకొచ్చారు ఫుడ్ ఐటమ్స్. సో అమ్మ అయితే కారం, చింతపండు, వరిపిండి, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టింది. సో నెక్స్ట్ ఇంకా ఇవి వచ్చేసి శారీస్ అండి. రీసెంట్గా పెద్దమ్మ కొడుకు అన్నయ్య మ్యారేజ్ అయింది. సో పెద్దమ్మ శారీ తీసింది, ఆ శారీ కూడా పంపించేశారు. సో బ్లౌజ్ స్టిచ్ చేయించింది మా చెల్లి. సో ఇంకా శారీ అయితే బాగుందండి. సో శారీ చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇలా వచ్చింది శారీ, చిన్న వైర్ స్టోన్ వర్క్ వచ్చి సింపుల్గా బాగుందండి. సో కట్టుకుంటే చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ తీసుకున్నారు మా హస్బెండ్. అదేంటంటే నెక్స్ట్ మేము దుర్గా పూజ చేస్తాము. నేను వరలక్ష్మి వ్రతం చేయనండి. సో నవరాత్రులు చేసుకుంటాను నేను. సో అమ్మవారికి కాసది నేను నవరాత్రుల్లో పెట్టుకుంటాను దుర్గాదేవికి. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఆ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా మా చెల్లి బాగా స్టిచ్ చేయించింది. సో నా వేరే బ్లౌజ్ ఉంటే మెజర్మెంట్ తీసుకుని వెళ్ళి స్టిచ్ చేయించి పంపించేసింది. ఆ శారీ అండ్ శారీ బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. సో ఎలా ఉందో చెప్పండి నాకు. సో ఇంకా మా వారు తీసుకొచ్చిన శారీ చూపిస్తాను. అమ్మవారికి పెట్టడానికి శారీ అండ్ రూప్ తీసుకున్నారండి, కాసు, లక్ష్మీదేవి కాసు. సో ఇది కళ్యాణిలో అనుకుంటాను, గోపాలపట్నం కళ్యాణిలో తీసుకున్నారు. సో మా ఆడపడుచు అండ్ మా హస్బెండ్ వెళ్ళి తీసుకున్నారు. సిఎంఆర్లో లక్ష్మీదేవి కాసు తీసుకున్నారు, రూప్ తీసుకున్నారండి. సో చూడండి. సో లాస్ట్ టైం ఢిల్లీలో ఫస్ట్ టైం పూజ చేశాను. అప్పుడు మా కాసు మెడలో ఉంటాయి కదండి, అవి తీసుకెళ్ళి చూపిస్తే ఇలా చేయమని చేస్తానన్నారు, కానీ అస్సలు చేయలేదండి. లాకెట్లా చేసి ఇచ్చేశారు, లక్ష్మీదేవి లాకెట్లా చేసి ఇచ్చేశారు. సో ఇంకెందుకని ఎలాగో వైజాగ్ వెళ్ళారు కదా అని ఈసారి కొనేసి తెచ్చేశారు. శారీ అండ్ రూప్ తీసుకొచ్చేసారు. ఇక్కడ కూడా మనం ఆన్లైన్లో పెట్టుకుంటే పెట్టుకోవాలండి శారీస్, మన టైప్ శారీస్ దొరకవు ఇక్కడ. బెంగాలీస్ డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ శారీస్. సో లాస్ట్ టైం తీసుకున్నాను, సో అందుకనే శారీ అండ్ కాస్ట్ తీసుకొచ్చేసారు. సో ఇంకా శారీ చూపిస్తాను. సో శారీ అయితే స్కై బ్లూ అండ్ వైట్ అండి, అమ్మవారికి పెట్టడానికని. ఇది కూడా సింపుల్గా బాగుంది. ఎయిట్ ఫిఫ్టీ పడిందంట ఈ శారీ వచ్చేసి. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, ఎంబ్రాయిడ్ వర్క్. సో ఈ శారీ అండ్ కాస్ట్ ముందుగా తీసేసుకోమని మా అత్తయ్య అయితే మనీ పంపించేశారు. సో తెచ్చేసారు. ఇంకా ఈ శారీ ఎలా ఉందో చెప్పండి. సో టూ శారీస్ అయితే సింపుల్గా బాగున్నాయండి. ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినా మాకు కావాల్సినవన్నీ తెచ్చారండి. ఇంకా మా వారి బ్యాగ్లో మా వారు పట్టుకెళ్ళిన బట్టలు ఉన్నాయి. సో వెళ్ళడమే మంచిదైందండి, ఎందుకంటే నా కారం చింతపండు అన్నీ అయిపోయినాయి. సో కొద్దిగే ఉంది వెళ్ళేటప్పటికే. సో మంచిదైంది వెళ్ళడం. సో కారం అది తీసుకొచ్చారు. లేదంటే ఇక్కడ కారం యూజ్ చేయాలంటే అస్సలు బాగోదండి, టేస్టీగా ఉండదు అండ్ హెల్త్కి కూడా అంత మంచిది కాదు. సో ఇవాల్టి వీడియో ఇదండి. సో వైజాగ్ వెళ్ళి ఇవి తీసుకొచ్చారు. యాక్చువల్గా సింగిల్గా వెళ్ళారు కాబట్టి ఇన్ని తీసుకొచ్చారు. మేము ఎప్పుడైనా ఫ్యామిలీతో వెళ్తే ఇవెందుకు అవెందుకు అంటారు. ఒక కారం చింతపండు తప్ప ఏం పెట్టనివ్వరండి. సో ఇంకా ఎందుకంటే మా లగేజే ఎక్కువ ఉంటుంది కదా. సో సింగిల్గా వెళ్ళారు కాబట్టి పిల్లలు కూడా లేరు కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చారు. లేదంటే పిల్లలు లగేజ్ ఇవన్నీ తీసుకురావడం మాకు కూడా కష్టమే కదండి. అందుకే ఎప్పుడు కారం చింతపండు అవసరమైనవి తప్ప ఏమీ తెచ్చుకోము. సో ఇంక ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. See you next video guys. Until then bye, take care.